హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to australialovarnika. అందరికీ ముందుగా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. నేను ఇది అప్లోడ్ చేసేసరికి బతుకమ్మ అయిపోయి కూడా చాలా రోజులు అయిపోయి ఉంటుంది.
ఇంకా మేమైతే పెద్ద బతుకమ్మని అయితే స్టార్ట్ చేస్తున్నాము. మా పాప కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉంది. ఇప్పుడైతే స్టార్ట్ చేసేస్తున్నాము. అన్ని ఫ్లవర్స్ అయితే పెట్టేసుకొని ఇలా పెట్టేసుకున్నాము. హెల్ప్ చేయి నా అమ్మమ్మకి, హెల్ప్ చేయి.
ఈసారి మనకు ఎప్పుడు కానీ ఆకులకు ఈసారి చెట్టు పెట్టడానికి అయితే ఆఖరి నాకు
లేట్గా పెట్టిరు డాడీ చెట్టు అది,
కొద్దిగా లేట్ అయింది.
అందుకే పూలు రాలేదు.
ఒకసారి పెట్టినా, రెండు సార్లు పెట్టినా, రెండు సార్లు నాకు మొలిచినాయి, మళ్ళీ వెళ్ళిపోయింది.
కొంచెం నాకు చూపి.
నువ్వు అక్కడ కూర్చోపో, నీది కూడా వస్తుంది వీడియో. అక్క దగ్గర కూర్చుంటే నీది కూడా వస్తుంది వీడియో. ఇక్కడ ఇందులో
Look at my measure.
కట్టెలు ఇరవకు నాని, జస్ట్ ఆ కాడల్స్ ఉంచేసాయి అంతే సరిపోతుంది.
Mummy, yucky ఉంది.
ఎక్కి ఉందా? సరే ఏం కాదులే, తర్వాత చేద్దాంలే, అది తర్వాత చూద్దాం, ఓకేనా?
No.
ఉండని.
సరే తర్వాత అయిపోయినాక ఇస్తాను నీకు, ఓకేనా? అవి సరిపోతాయా? సరిపోయిన తర్వాత ఎక్కువ ఉంటే నీకు ఇచ్చేస్తా, ఎక్కువ ఉంటే ఇస్తా.
సో తర్వాత మిగులుతాయి, నువ్వు ఏం చేస్తావో చేయన్నీ.
బతుకమ్మ దగ్గర పెట్టవాలి.
బతుకమ్మ దగ్గరనే పెట్టాలి.
No.
Bathukamma నీకు మేక్ చేయొచ్చా?
Mm-mm.
చేయరాదా?
You can help ఇవి నాకు కావాలి కాబట్టి Bathukamma.
You can help me. Uh,
వస్తున్నాయి కదా.
అవి కాడలు కొంచెం కట్ చేయాలి అవి.
I'm do I'm doing it with scissors.
నాన్న అంత వద్దు బెట్ట, అంత వద్దు, కొంచెం కిందకే కట్ చేయి.
మంచిగా పెడుతుంది.
మాన్వి కూర్చొని పేరుస్తుంది సార్. లాస్ట్ టైం కూడా హెల్ప్ చేసింది మాన్వి మంచిగా బతుకమ్మకి. అక్కడ పువ్వులు కట్ చేసి ఇస్తుంటే మేము పేర్చిండే, చామంతి పూలు కట్ చేసి ఇస్తుంటే మేము పేర్చినాం అప్పుడు. ఏమో ఒక నాలుగైదు వరుసలు వచ్చిందట్టుంది అంతే. ఒక్కొక్క ఫ్లవరు ఒక్కొక్క వరుస కలరు. ఇక్కడనేనా? ఇటు నుంచి డైరెక్ట్ చింతకుంటున్నా. ఫుల్గా ఉంది అసలు ఈ పువ్వు అయితే, అసలు మొత్తం ఇంత ఇంత ముద్ద ముద్ద పువ్వులు, ఇంకా ఎర్రగా ఉన్న పువ్వు కూడా కనిపించింది నిన్నైతే.
అమ్మా,
కాలేజ్ దగ్గర పెట్టి అమ్ముతుండే
అమ్మా,
అమ్మ.
అయితే ఇప్పుడు ఈ ఎర్ర ముద్దలకాయలు ఇస్తే పుల్ల ఉంటుంది.
నీ ఫోన్ తీసుకుంటాను.
అట్లా చూస్తే మస్తు.
చేతులు పెట్టదు.
నీ ఫోన్ తీసుకుంటా.
ఎందుకు?
పడుతున్నా
లేదు డాడీ, ఇది నిన్న బాగా దీనికన్నా రెడ్గా కనిపించింది. బాగా మొత్తం ఇంత గుంపుగా పెట్టుకునేసరికి బాగా థిక్ రెడ్ కనిపిస్తుంది, పింకిష్ కలర్లో అట్లా.
దీని ఎంత అట్లా ఇంకా
ఇంకొక వరుస వస్తుంది డాడీ, అది
అంతే. ఇక ఏదైనా రెండు రెండు పడుతుంది ఇక
అంతే, రెండు రెండు వరుసలు వస్తాయి.
మూడు
లేతే ఉందా అది? ఇప్పుడు ఎల్లో ఫ్లవర్స్ పెట్టుర్రి. వాటికి కాగుతాయా అన్నీ? అవి కాడలు ఉన్నాయా? బాగా పెద్దనే
దా వాడలేండి తల్లి ఇట్లా ఇక ఏరుతున్నా పెద్ద పెద్ద అండి కొద్దిగా
పెద్దనే ఉన్నాయా? అన్న ఒక్కసారి ఏరి ఈ పండ్ల నుంచి పెద్ద పెద్దవి.
ఇక
అమ్మ ఫ్లవర్ దిగది, అది మధ్యలో పెట్టింది.
తాజాగా ఉన్నాయి పూలు బాగా.
మంచి ఫ్రెష్గా ఉన్నాయి. అవును ఫ్రెష్గానే ఉన్నాయి.
నరసింహపురం ఇవి
ఎంతకి ఇచ్చి డాడీ ఇవి?
వంద
వందనేనా? మొన్న నేను ఎనభైకి తెచ్చిర్రు, ఇప్పుడేమో వందకు అన్నట్టు.
ఎనభై
మొన్నటికి వరకే ఇరవై రూపాయలు పెంచారు.
ఎవరు మొన్న ఎవరు కొన్నారు కదా నేను.
మొన్న ఎందుకు? మొన్న అక్కడ వెమ్లవాడకి అవన్నీ ఉండనే ఉండే.
తక్కువ కదా ఇవాళ బాగానే.
ఏ రోజులే బాగానే ఉన్నాయి కదా ప్లేస్లు ఆడేటి. జగిత్యాలు కూడా ఏ రోజులనే ఆడతారా?
ఇవి నరసింహపురం.
అవి కొంచెం దగ్గర దగ్గరకు పెట్టు, ముద్దలాగా కనిపిస్తుంది.
దగ్గరికి
దగ్గరికి ఇంకా దగ్గరకు పెట్టు,
పెద్ద పెద్ద పెట్టాను.
ముద్దలాగా కనిపిస్తుంది. లేకపోతే కొంచెం ఇచ్చుకున్నట్టు కనిపిస్తుంది. లేదంటే అవి చాలు. ఇంకా అవి ఆరెంజ్ పెట్టి చూడు ఒకసారి సెట్ అయితే ఇదే పెడుతుంది. ఇవి
వద్దు దంచుడు.
మంచిగా లేదు, వైటే పెట్టుర్రి.
వైట్ పెట్టి ఇది పెట్టి
వైట్ పెట్టి ఇది పెట్టుర్రి. మళ్ళీ ఆరెంజ్ పెడితే అయిపోతుంది వైట్ పెట్టినాక. అన్నీ ఫుల్ చిన్నగా ఉన్నాయి, దానంత పెద్దగా లేవు ఇవి,
లేవు అంత బుక్కలు బుక్కలు
దంచుకున్నాను.
చిన్నగా ఉన్నాయి. మళ్ళీ లోపలికి పోతున్నాయి అవి చూడు.
కాయ
ఎట్లా
కొంచెం బయటకే పెట్టు, మళ్ళీ మొత్తం మీదికి వచ్చాక వస్తుంది బతుకమ్మ మొత్తం. ఇప్పుడు అది అంత లోపలికి పోతాయి. ఇంకా పెట్టేది ఉన్నాయి కదా.
ఇట్లా పెట్టన్నా?
ఎప్పుడు ఎవరు ఎత్తుకున్నారు?
ఎప్పుడు తమ్ముడే పట్టుకపోతే చేతిలో అంతకుముందు చిన్నమ్మ చేసింది.
చిన్నమ్మ రోజులు చిన్నమ్మ వచ్చింది ఇక్కడ.
ఇప్పుడు ఇక చిన్నమ్మ ఇక తక్కువ అవుతుంది కదా పిల్లలు, దానికి దానికే.
అట్లా.
ఫైనల్గా అయితే పెద్ద బతుకమ్మను అయితే ప్రిపేర్ చేసుకోవడం అయిపోయింది. బతుకమ్మ మొత్తం ప్రిపేర్ చేసుకోవడం అయిపోయిన తర్వాత కుంకుమ వేసేసుకోవాలి గౌరమ్మ దగ్గర. అలాగే చిక్కుడాకులో పసుపుతో కూడా గౌరమ్మని చేసేసి దాని దగ్గర ప్రసాదం కూడా పెట్టాలి. సత్తుపిండిని అయితే ఒక బౌల్లాగా చేసేసి దాని దగ్గర అయితే పెట్టేస్తారు గౌరమ్మ దగ్గర. నెక్స్ట్ ఈ వీడియో అంతా మొత్తం రాగానే పెట్టేశాను, ఏం వాయిస్ ఓవర్ ఇవ్వకుండా. ఇంకా మా పాప కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉండే చిన్న బతుకమ్మ మేక్ చేస్తాను అని చెప్పేసి. ఇంకా మా మమ్మీ హెల్ప్ తీసుకొని అయితే చిన్న బతుకమ్మను కూడా మేక్ చేసింది మా పాప. ఇంకా మా మమ్మీ కూడా తనకు హెల్ప్ చేస్తూ ఉండే ఎలా పెట్టాలి ఏంటి అని చెప్పేసి. ఒక సైడ్ హైట్లో ఉండడం, ఒకవైపు లోగా ఉంటే దాన్ని ఎలా సెట్ చేయాలి అని చెప్పేసి మళ్ళీ మా మమ్మీ చూపిస్తూ ఉంటే తను అయితే పెడతా ఉండే మా పాప కూడా. ఇంకా ఇంకా చిన్న బతుకమ్మ కూడా ప్రిపేర్ చేసుకోవడం అయిపోయింది. ఫైనల్గా మా మమ్మీ అయితే కుంకుమని అయితే వేస్తుంది గౌరమ్మ దగ్గర. ఇంకా తీసుకెళ్ళి అయితే దాన్ని కూరడు దగ్గర అయితే పెట్టేస్తారు. నెక్స్ట్ ఇంకా మీరు మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, ఎలా పేర్చుకుంటున్నారు కామెంట్ చేయండి. ఇంకా మా బాబు కూడా పేరుస్తున్నాడు, దాన్ని కూడా చూపిస్తున్నాను ఎలా చేస్తున్నాడు ఏంటి అనేసి.
బేటా
బతుకమ్మ నాని.
ఎవరు పెట్టినా బతుకమ్మ? అది ఎవరిది?
నాది
నీదేనా? నీకు పేరు వచ్చింది బతుకమ్మ?
నా ఇట్లనే చేయొచ్చు.
అట్లనే చేయొచ్చా? అవునా? ఏంటి ఫ్లవర్స్తో పెడుతున్నావా లేకపోతే ఎట్లా చేస్తున్నావు? లీవ్స్ పెడుతున్నావా?
పెట్టింది ఓన్లీ పర్పస్.
లీవ్స్ పెట్టట్లే, ఓన్లీ ఫ్లవర్సేనా? ఆహా, ఎట్లా తీసుకెళ్తాం మరి దాని కింద వేస్తే?
Like this.
కింద అటుకే తీసుకోవడం.
I can't do that.
You can't do it.
అదే దీంట్లో దీనిలో చేస్తావా?
మా బాబు చేసిన చిన్ని బతుకమ్మ ఎలా అనిపించింది కామెంట్ అయితే చేయండి. మా మమ్మీ అయితే గౌరమ్మని అయితే పెట్టేసింది, పసుపు గౌరమ్మని. ఇంకా ఈవినింగ్ రెడీ అయిపోయిన తర్వాత మంచిగా వర్షం కూడా పడుతుండే. మా మమ్మీ అండ్ మా పాప అయితే రెడీ అయిపోయినారు. ఇంకా వర్షం పడుతుంది అని చెప్పేసి ఇంకా నేను రెడీ అయితే అవ్వలేదు, మెల్లిగా రెడీ అవుదాంలే వర్షం తగ్గిన తర్వాత అని చెప్పేసి. ఇంకా ఇంటి దగ్గర అయితే ఒక ఐదు చుట్లు ఇలా తిరిగేసి అయితే స్ట్రీట్లో ఉన్న దగ్గరికి అయితే తీసుకెళ్ళి అక్కడైతే ఆడతారు. నెక్స్ట్ అలా అక్కడ ఏముంది ఏంటి అని చెప్పేసి రాగానే పెట్టేస్తాను వీడియో. ఇంకా అక్కడ కూడా బతుకమ్మని తీసుకొని వెళ్ళినప్పుడు అయితే నేనైతే వీడియో అయితే తీయలేదు. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మా పాప మా మమ్మీతో కలిసి బతుకమ్మ అయితే ఆడుకుంది.
ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ సందమామ. శివుడింకరాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ. బంతి వనములోన సందమామ, బంతులాడవాయ సందమామ. ఆరేసి పూలేసి సందమామ, ఆరు జాములాయ సందమామ. శివ పూజలాయ సందమామ, చూడు రాకపాయ సందమామ. మల్లె వనములోన సందమామ, మాటలాడవాయ సందమామ.
ఫైనల్గా అయితే బతుకమ్మలు మేము ఆడుకున్న స్ట్రీట్ నుంచి అయితే తీసుకొని నిమజ్జనంకి అయితే వెళ్తున్నాము. సో ఎవరి కార్లో వాళ్ళు వెళ్ళడము లేకపోతే బైక్ల మీద రావడం ఇలాంటిది అయితే జరుగుతూ ఉంటుంది. అంతకుముందు అయితే వ్యాన్లో ఆర్ లేకపోతే బస్సులో అయితే వెళ్ళేవాళ్ళు స్ట్రీట్ మొత్తం అందరు కలిసేసి. ఇప్పుడైతే అలా లేదు. మేము వెళ్ళిన ప్లేస్లో అయితే ఫుల్ క్రౌడ్గా ఉండే, అసలు ప్లేస్ అంతా ఫుల్ రష్గా బతుకమ్మ వెళ్ళడానికి చాలామంది వస్తుండే. ఇంకా మేమైతే బతుకమ్మలు వేసిన తర్వాత తీసుకొచ్చిన తాంబూలంలోనే కొన్ని వాటర్ కూడా తీసుకొచ్చేసి ఆ పసుపు ఈ గౌరమ్మ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నీ కలిపేసి ఒకే దగ్గర కలిపేస్తారు. కలిపేసి ఇలా అందరూ పూసేసుకుంటారు ఇంకా చెంపలకైతే. గౌరమ్మను పెట్టేసుకోవడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే తీసుకొచ్చిన ప్రసాదం ఏదైతే సత్తుపిండి ఉంటుందో ఇచ్చిపుచ్చుకోవడం అనేది చేస్తూ ఉంటారు. ఒకరిదొకరికి ఇచ్చుకోవడము, అదంతా ఇచ్చిపుచ్చుకోవడం అయిపోయిన తర్వాత అందరికీ పంచి పెడతా ఉంటారు అన్నమాట ప్రసాదం అయితే. ఇంకా మా బాబుని ఒక్కడినే తీసుకుని వచ్చాను, మా పాపని తీసుకురాలేదు. ఇంకా మా పాపని తీసుకొచ్చినా కూడా ఇలాగే ఎత్తుకొని నిల్చోవాల్సి వచ్చింది. ఇంకెటు వెళ్ళకుండా ఒకే దగ్గర నిల్చొని ఉన్నాను నేనైతే. ఇంకా నేను కూడా చాలా ఇయర్స్ తర్వాత వచ్చినాను అని చెప్పేసి నేను కూడా ఇంకా వేయడానికి వెళ్తున్నప్పుడు నేను కూడా వస్తాను అని చెప్పేసి నేను కూడా వెళ్ళాను. సో ఇంకా అంత నిమజ్జనం అయిపోయిన తర్వాత ఇంకా చింతకుంట సైడ్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అయితే వెళ్ళాము. సో అక్కడైతే బతుకమ్మల్ని ఒక్కొక్కరైతే వాకింగ్ చేసుకుంటూనే వస్తున్నారు ఎత్తుకొని అయితే పెద్ద పెద్ద బతుకమ్మల్ని. కొన్ని ఇయర్స్ బ్యాక్ అయితే మేము కూడా ఇక్కడికే వచ్చి నిమజ్జనం చేసేవాళ్ళము. అప్పుడైతే ఫుల్ రష్ ఉండేది. ఇప్పుడైతే రష్ కూడా ఎక్కువగా లేదు, ట్రాఫిక్ కూడా ఎక్కువగా లేకుండా ఉండే. తలపైన అయితే పెద్ద పెద్ద బతుకమ్మల్ని ఎలా పట్టుకొస్తున్నారో చూడండి. చాలా పెద్ద బతుకమ్మ ఇదైతే, దాన్ని అయితే పెట్టేసుకొని నడుచుకుంటూ అయితే వస్తున్నారు. ఇంకా ఇక్కడ కూడా ఇవన్నీ చూసేసి ఇంకా బ్యాక్ అయితే ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాము. ఇంకా మీరున్న ప్లేస్లో మీరు ఎలా బతుకమ్మ వేయించుకుంటారో, ఎలా ఆడుకుంటారో, ఎక్కడికి వెళ్ళి నిమజ్జనం చేస్తారు ఏంటి అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో మరెన్నో చూడాలి అనుకుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా ప్రెస్ చేసి పెట్టేసేయండి. నేను ఇలా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching my videos. Bye.